హాయ్ ఫ్రెండ్స్, ఫ్రీ చేపల వేపుడు చూద్దామండి. చేపల వేపుడుకి ముందుగా చేపలు బాగా శుభ్రం చేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, నిమ్మరసము, ఒక స్పూను నూనె కలిపి బాగా కలిపి 10 నిమిషాల పెట్టుకుందాం. తర్వాత పొయ్యి వెలిగించి దాంట్లో దాని మీద ప్యాన్ పెట్టిన తర్వాత ప్యాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. చేప మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. చేప మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేపుకుంటే పొయ్యి స్టవ్ మొత్తం అవ్వకుండా నూకుల్లో వేపుకుంటే చాలా బాగుంటుంది. నూనె బాగా వేడెక్కాక కరివేపాకు వేసి, కరివేపాకు వేగాక అలాగే ఫిష్, కరివేపాకు నూనె వేడెక్కాక కరివేపాకు వేగాక ఫిష్ వేయండి. స్టవ్ మాత్రం స్లోనే పెట్టండి, చిన్నగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఎన్ని పీసులు వేసుకుంటారో ఆ నూకుళ్ళకి ఎన్ని పీసులు పడతాయో అన్ని పీసులు వేసుకున్నా పర్వాలేదండి, లేదా రెండు రెండు వేసుకున్నా పర్వాలేదు, మీకు అనుకూలంగా బట్టి. నేను 4 వేసుకున్నానండి. 4 వేసుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత మూత తీసాక ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి తిరగవేయాలండి. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి తిరగవేయాలండి. ఇందులో చేప విడిపోతుందండి, మీరు చూసుకొని వేసుకోండి. స్టవ్ మాత్రం చిన్నగానే పెట్టాలండి, పెద్దగా పెట్టినందుకు అది అంటుకుపోతుందండి. చేప మెత్తగా అవ్వడంలో అలా విరిగిపోతాయండి. చేప మెత్తగా కాకముందుకే మీరు ఫ్రై చేసుకుంటే, మెత్తగా కాకుండా నిమ్మకాయ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలా వేగాక ఈ కలర్ రావాలండి, బ్రౌనిష్ రావాలండి. బ్రౌనిష్ వచ్చాక మళ్ళీ తిరగమరగ వేసుకోవాలండి, తిప్పేసుకోవాలండి.
నా చేప మెత్తపడింది అండి. మీరు మాత్రం మెత్తపడకుండా చూసుకొని వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది బొచ్చు అండి. అలా గట్టి ముక్క గట్టిగా పట్టి అయ్యే వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత ఒక బౌల్లో, ఒక ప్లేట్లోకి తీసుకొని, ఒక ప్లేట్లో తీసుకోండి. తర్వాత ప్లేట్లో తీసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకొని ఫిష్ రెడీ.